హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక సమీరా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన దర్శన్ అయితే సైలెంట్గా నుంచుని చూస్తూ ఉంటాడు. ఇక సమీరా ఫోన్లో అంటూ ఉంటుంది, నాకు క్యాన్సరా? నీకెవరు చెప్పారే? క్యాన్సర్ లేదు, ఏమి లేదు, నేను బాగానే ఉన్నాను. ఈవినింగ్ పార్టీలో కలుద్దాం, మంచిగా చిల్ అవుదాం అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా దర్శన్ అయితే షాక్ అయిపోతాడు. ఇక ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసిన సమీరా దర్శన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా పక్కనే ఉండి సమీరా వాళ్ళ అన్నయ్య అయితే చూస్తూ ఉంటాడు. మరి సమీర ఏం చేస్తుందో తెలియదు కానీ దర్శన్ అయితే స్పృహ తప్పి ఉంటాడు. ఇక స్పృహ తప్పిన దర్శన్ని తీసుకుని వచ్చి తన బెడ్ మీద పడుకోబెట్టి తన మీద మల్లెపూలు వేస్తుంది. ఇక మరో పక్కన శరణ్య అయితే ఏంటి ఈయన ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడ ఉన్నారు అని ఇక దర్శన్కి అయితే కాల్ చేస్తుంది. ఇక అది లిఫ్ట్ చేసి సమీర అయితే హలో అని మాట్లాడుతుంది. మీరెవరు అని అడుగుతుంది శరణ్య. నేనెవరో గుర్తుపట్టలేదా నా సవితి, నేను అని అంటూ ఉంటుంది. ఇక అలా అని వెంటనే కాల్ కట్ చేసేస్తుంది. ఇక సమీర వీడియో కాల్ చేసి దర్శన్ గుండెల మీద పడుకుని చూసావా, నాతో ఎంత క్లోజ్గా ఉన్నాడో, నా వాడిలాగా ఎంత అందంగా ఉన్నాడో, ఇక నుంచి నా దగ్గరే ఉంటాడు, నేను వదిలిన తరువాత మాత్రమే నీ దగ్గరికి వస్తాడు, ఇక నుంచి దర్శన్ నావాడు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే శరణ్య చాలా కోపంగా ఊగిపోతూ ఉంటుంది. ఇక దర్శన్ని అలా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. మరి శరణ్య దర్శన్ని అనుమానిస్తుందా లేదా అక్కడి నుంచి సేవ్ చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.